వెల్కమ్ టు కేటీవీ నేను మీ సిరి నందమూరి కుటుంబం నుంచి మరో వారసరాలు వినోద రంగంలోకి పెట్టారు. ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని తొలిసారి కెమెరా ముందుకు వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు హైదరాబాద్ కు చెందిన ఓ ప్రముఖ జ్యువెలరీ బ్రాండ్ కు బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తూ ఓ వాణిజ్య ప్రకటనలో ఆమె నటించారు ఇప్పటి వరకు తండ్రి సినిమాలకు సంబంధించిన నిర్మాణ పనుల్లో తెర వెనుక చురుగ్గా పాల్గొన్న ఆమె ఇప్పుడు నటిగా కొత్త ప్రయాణాన్ని ప్రారంభించారు నందమూరి అభిమానులకు పండగే పండగ నందమూరి కుటుంబం నుంచి మొదటిసారిగా ఒక మహిళా స్టార్ స్క్రీన్ పై మెరిశారు నందమూరి బాలకృష్ణ గారి కూతురు వైజాగ్ ఎంపీ శ్రీభరత్ సతీమణి నందమూరి సిద్ధార్థ ఫైన్ యాడ్ ద్వారా సినీ రంగంలోకి అడుగు పెట్టారు తేజస్విని స్క్రీన్ పై కనిపించడంతో నందమూరి ఫ్యామిలీకి హీరోయిన్ దొరికేసింది అంటూ నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లో పేరుగాంచిన సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ తమ కొత్త బ్రాండ్ అంబాసిడర్ గా తేజస్విని ప్రకటించింది ఈ మేరకు చిత్రీకరించిన కమర్షియల్ యాడ్ వీడియో తాజాగా విడుదలైంది ఆమె హుందాతనం సాంప్రదాయబద్ధమైన రూపం తమ బ్రాండ్కు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని సంస్థ పేర్కొంది తేజస్విని తెరపై కనిపించడంతో నందమూరి అభిమానులు సోషల్ మీడియా వేదికగా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు తేజస్విని విశాఖపట్నం ఎంపీ మాదుకుమల్లి భరత్ అర్ధాంగి అన్న విషయం తెలిసిందే ఈ ప్రచార చిత్రానికి వై యమున కిషోర్ దర్శకత్వం వహించగా ప్రముఖ కొరియోగ్రాఫర్ బృందా మాస్టర్ నృత్య రీతులు సమకూర్చారు ఎస్ఎస్ థమన్ అందించిన సంగీతం అయాంకా బోస్ ఛాయాగ్రహణం ఈ యాడ్ ను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దాయి నాగిని ప్రసాద్ వేమూరి శ్రీమణి ముతుకుమల్లి శ్రీ దుర్గా కత్రగడ్డ అనే ముగ్గురు మహిళా పారిశ్రామికవేత్తలు సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ సంస్థను నడిపిస్తున్నారు తేజస్విని భాగస్వామ్యంతో తమ బ్రాండ్ వారసత్వం కళ సౌందర్యం వంటి విలువలు మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామని వారు తెలిపారు ఈ పరిణామం తేజస్విని కెరీర్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడమే కాకుండా నందమూరి వారసురాలిగా ఆమెకు సరికొత్త గుర్తింపును తెచ్చిపెడుతుంది కాగా తేజస్విని ఇప్పటికే సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేశారు ఆమె తన తండ్రి బాలకృష్ణకు అన్స్టాపబుల్ షోతో పాటు డాకు మహారాజ్ వంటి సినిమాలకు కూడా కాస్ట్యూమ్ డిజైనర్గా వ్యవహరించారు